హైదరాబాద్ లోని స్పా సెంటర్స్ లో చీకటి దందాకి ఏ మాత్రం ఫుల్ స్టాప్ పడటం లేదు. స్పా ముసుగులో వ్యభిచారం జరుగుతుండటంతో వేట కొనసాగిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ చందానగర్లోని ఓ స్పా సెంటర్లో వ్యభిచార ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు.
హైదరాబాద్ లోని స్పా సెంటర్లపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇటీవలే స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు వెలుగులోకొస్తూ ఉండడంతో ఎప్పటికప్పుడు ఆయా వ్యవహారాలపై డేగ కన్నేస్తున్నారు. దాంతో హైదరాబాద్ లోని పలు స్పా సెంటర్లలో వ్యభిచారం గుట్టు రట్టవుతోంది. ఈ క్రమంలోనే హైదరాబాద్ చందానగర్ లోని ఓ స్పా సెంటర్ పై పోలీసులు రైడ్స్ చేశారు. నలుగురు యువతులు, ముగ్గురు విటులను అదుపులోకి తీసుకున్నారు. స్పాల పేరుతో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు తేల్చారు. పట్టుబడ్డ వారి నుంచి నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పక్కా సమాచారంతో స్పా సెంటర్ పై దాడి చేసిన హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు కేసును చందానగర్ పోలీసులకు అప్పగించారు. దాంతో చందానగర్ స్పా సెంటర్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అలాగే కేపీహెచ్బీలోను ఓ సెలూన్ షాప్ పై పోలీసులు దాడులు చేశారు. సెలూన్, స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు గుర్తించి ముగ్గురు యువతులు, ఇద్దరు విటులను అదుపులోకి తీసుకున్నారు. ఇక పేరుకు wellness spa, fitness spa, massage సెంటర్ల పేరుతో బోర్డులు పెట్టడం, ఆపై వాటిని బ్రోతల్ హౌజులుగా మారుస్తూ ఉండడంతో పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. పక్క రాష్ట్రాలు, విదేశాల నుంచి యువతుల్ని రప్పించి గల్లీ గల్లీలో గలీజ్ పనులకు పాల్పడుతూ ఉండడంతో తాట తీస్తున్నారు.